హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం కార్తీక మాసానికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో అంతే విశిష్టత ఈ మాఘమాసానికి కూడా ఉంటుంది. ఫిబ్రవరి 28వ తేదీ వరకు మాఘమాసం ఉంటుంది. ఈ నెల రోజులు చాలా పవిత్రమైనటువంటి రోజులు. కాబట్టి ఇంతటి పవిత్రమైన మాఘమాసంలో కొన్ని పనులను చేయడం వలన అదృష్టం తలుపు తడుతుంది. మరికొన్ని తప్పులను చేయటం వలన జీవితాంతం కటిక పేదరికం ఏర్పడుతుందని వేద పండితులు చెప్తున్నారు. కాబట్టి అష్ట ఐశ్వర్యాలను పొందాలంటే ఈ మాఘమాసంలో ఎలాంటి నియమాలను పాటించాలి, అలాగే మాఘమాసంలో అస్సలు చేయకూడనటువంటి తప్పులు ఏంటి అనే విషయాలని గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం నువ్వులకు చాలా విశిష్టత ఉంటుంది. ముఖ్యంగా ఈ మాఘమాసంలో ప్రతి ఒక్కరూ కూడా ఎక్కువగా నువ్వులను తినండి. మాఘమాసంలో నువ్వులు తినడం వలన జీవితాంతం ఆయురారోగ్యాలతో జీవిస్తారని, మీ ఇల్లంతా కూడా సిరి సంపదలతో నిండిపోతుందని విశ్వాసం. అలాగే ఎవరికైనా పేదవారికి కానీ లేదంటే బ్రాహ్మణులకు కానీ నువ్వులను దానం చేయండి. మాఘమాసంలో నువ్వులను దానం చేస్తే బంగారాన్ని దానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. మీ కుటుంబానికి 7 తరాల ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. కాబట్టి జీవితాంతం సుఖ సంతోషాలతో జీవించాలంటే మాఘమాసంలో ఖచ్చితంగా నువ్వులను దానం చేయండి. లక్ష్మీదేవికి ప్రీతికరమైన ఈ మాఘమాసంలో దుంపకూరలను మాత్రం అస్సలు తినకూడదు. ముఖ్యంగా ముల్లంగి దుంపను అస్సలు తినకూడదు. ఈ మాసంలో దుంపకూరలను తినడం వలన ఇంట్లో ఉన్న సంపద హరించుకుపోతుందని నమ్మకం. మాఘమాసంలో వెండి వస్తువులను కొనకూడదు. మాఘమాసంలో నలుపు రంగు వస్త్రాలను వేసుకోకూడదు. ఈ మాఘమాసంలో నలుపు రంగు వస్త్రాలను ధరిస్తే ఏలినాటి శని పట్టి పీడిస్తుంది. కాబట్టి వీలైనంత వరకు నలుపు వస్త్రాలను ధరించకపోవడమే మంచిది. మాఘమాసంలో ముఖ్యంగా ఎరుపు మరియు పచ్చ రంగులో ఉన్న దుస్తులను ఎక్కువగా ధరించండి. ఈ రంగులు మీ జీవితంలోకి అదృష్టాన్ని తీసుకువస్తాయి. ఎంతో విశిష్టమైన ఈ మాఘమాసంలో పుణ్యనదుల్లో స్నానాలు చేయటం వలన విశేషమైన పుణ్యఫలం లభించి జీవితంలో రాజయోగం లభిస్తుందని వేద పండితులు చెప్తున్నారు. మాఘమాసంలో చేసే నది స్నానాల వల్ల మన పాపాలను కడిగేయమని ఆ దేవుడిని స్మరించుకోవడం.
కార్తీక మాసంలో దీపానికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో మాఘమాసంలో స్నానానికి కూడా అంతే ప్రాముఖ్యత ఉంటుంది. మాఘమాసంలో పుణ్యనదులలో స్నానాలు చేయలేనటువంటి వారు ఇంట్లో స్నానం చేస్తున్నప్పుడు నీటిలో కాస్త పసుపుని వేసుకొని గంగా, కృష్ణ, గోదావరి, కావేరి ఇలా పుణ్యనదుల పేర్లని తలుచుకుంటూ స్నానం చేస్తే పుణ్యనదుల్లో స్నానం చేసినంత ఫలితం ఉంటుంది. విపరీతమైనటువంటి డబ్బు కష్టాలతో బాధపడేవారు ఈ మాఘమాసంలో ఏదైనా శివాలయానికి వెళ్ళి నువ్వుల నూనెతో దీపాలు వెలిగించండి. ఆ ఈశ్వరుని యొక్క ఆశీర్వాదంతో మీ ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. ముఖ్యంగా ఈ మాఘమాసంలో తులసి మాతని పూజిస్తే లక్ష్మీదేవి కటాక్షం త్వరగా లభిస్తుంది. ఈ మాఘమాసంలో సాక్షాత్తు లక్ష్మీదేవి భూమి మీదకి వస్తుందట. కాబట్టి ఈ లక్ష్మీ స్వరూపమైన తులసి మాతని పూజించడం వలన సకల సంపదలను పొందవచ్చు. ఈ మాఘమాసంలో పొరపాటున కూడా సాయంత్రం సమయంలో నిద్రపోకూడదు. ఎందుకంటే ఈ మాఘమాసం నెల రోజుల పాటు సాయంత్రం 6 దాటిన తర్వాత లక్ష్మీదేవి మన గుమ్మం ముందుకు వస్తుందట. కాబట్టి ఇలాంటి సమయంలో మీ ఇల్లు శుభ్రంగా లేకపోయినా, మీ ఇంట్లో ఎవరైనా నిద్రపోయినా మీ ఇంట్లో ఉన్న ధనం తగ్గిపోతుంది. మాఘమాసం నుంచి శివరాత్రి వరకు అన్ని పర్వదినాలే ఉంటాయి. కాబట్టి మాఘమాసంలో ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఎరుపు రంగు పుష్పాలతో దేవుడిని పూజిస్తే ముక్కోటి దేవతలు సంతోషించి సిరి సంపదలను ప్రసాదిస్తారు. ముఖ్యంగా మందార పుష్పాలతో దేవుడిని పూజిస్తే డబ్బు కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. మాఘమాసంలో శుభకార్యాలను చేసుకోవచ్చు. మాఘమాసంలో శుభకార్యాలను చేయడం వలన మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ముఖ్యంగా మాఘమాసంలో వివాహాలు చేసుకుంటే ఆ బంధం 10 కాలాల పాటు నిలబడుతుందట. అక్షరాభ్యాసాలు, గృహ ప్రవేశాలు, అన్నప్రాసన వేడుకలు ఇలా ఎలాంటి శుభకార్యాలైనా చేసుకోవచ్చు. ఎంతో పవిత్రమైనటువంటి ఈ మాఘమాసం నెల రోజులు ఎటువంటి మాంసాహారాన్ని తినకూడదు. ఎవరైతే ఎక్కువ డబ్బు సంపాదించాలని కోరుకుంటారో, త్వరలోనే ధనవంతులు అవ్వాలని అనుకుంటారో అలాంటి వారు ఈ మాఘమాసంలో మాంసాహారాన్ని తినకండి. అలాగే ఉల్లి, వెల్లుల్లిని తినకూడదు. ఈ మాఘమాసంలో ఎంత నిష్టగా ఉంటారో అంత ఐశ్వర్యం మీ ఇంటికి సిద్ధిస్తుంది. ఈ మాఘమాసంలో వచ్చే ప్రతి శుక్రవారం నాడు ఆడవారు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఆడవారు ఉపవాసం ఉండటం వలన దీర్ఘ సుమంగళి ప్రాప్తి వరించటంతో పాటుగా భర్త సంపాదన కూడా విపరీతంగా పెరుగుతుంది. ఈ మాఘమాసంలోనే సూర్యుడు జన్మించాడు. సూర్యుడికి ప్రీతికరమైన రోజు ఆదివారం కాబట్టి ఈ మాఘమాసంలో వచ్చే ఆదివారం నాడు సూర్యుడికి నీటిని సమర్పించి నమస్కారాలు చేసుకోండి. ఇలా ఒక ఆదివారం చేసినా సరే మీ కుటుంబానికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది.
ఎందుకంటే మన జాతకంలో సూర్యుని యొక్క అనుగ్రహం ఉంటే జీవితంలో త్వరగా స్థిరపడతాము. కాబట్టి ఈ మాఘమాసంలో వచ్చే ఆదివారం నాడు సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించటం, సూర్య నమస్కారాలు చేయటం వలన మన జాతకంలో సూర్యుడు బలపడతాడు. తద్వారా మీ ఇంటికి సకల ఐశ్వర్యాలు చేకూరుతాయి. మాఘమాసంలో పూజలు చేసే ఆడవారు ఖచ్చితంగా బ్రహ్మచర్యం పాటించాలి. ఈ నెల రోజుల పాటుగా భార్యాభర్తలు దూరంగా ఉండాలి. అప్పుడు మాత్రమే మీరు చేసే పూజలకు లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. స్త్రీలను మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. అయితే ఈ మాఘమాసంలో వచ్చే ప్రతి శుక్రవారానికి ఎంతో విశిష్టత ఉంటుంది. అయితే ఈ మాఘమాసంలో వచ్చే ప్రతి శుక్రవారం నాడు ఇంట్లో ఉండే ఆడవారు కాళ్లకు పసుపు రాసుకొని లక్ష్మీదేవి ముందు ఒక నెయ్యి దీపాన్ని వెలిగిస్తే ఇక మీ జన్మ ధన్యం అయిపోయినట్టే. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. జీవితంలో డబ్బు కొరత అనేదే ఏర్పడదు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.